పరిస్థితిలో రావడానికి కారణమైంది. నిన్ను వదిలేసి తను మా రాహుల్ మీద అబండాలు వేయడానికి ఆఫీస్కి వెళ్ళిందట. ఆ సమయంలో నువ్వేమో ఇలాగ అయిపోయావో, నువ్వు ఏమవుతావో, ఉంటావో పోతావో అని భయంతో రాజు ఎంతో కుమిలిపోయాడు. అసలు కన్న కొడుకు ఎలా ఉన్నాడని పట్టించుకోవడం మానేసి కోడల్ని అడుగుతావేంటి, తన వల్ల ఇల్లు చాలా నష్టపోయింది అని అంటూ ఉంటే, అవునా రుద్రాణి, ఇన్ని రోజులు నేను అది గమనించలేదు. కావ్య వల్ల ఏం నష్టం జరిగింది, ఎవరు నష్టపోయారు అంటే కావ్య ఇంటి పరువుని నిలబెట్టడానికి తను ప్రాణాలకి తెగించి తన జీవితాన్ని ఫలంగా పెట్టి చేసిన సాహసాలు అన్నీ వృధాగా పోయినట్టేనా? కుటుంబాన్ని ఉమ్మడి కుటుంబంగా ఉంచాలని తను చేసిన ప్రయత్నాలన్నీ కూడా కేవలం ఈ ఇంటిని కష్టాలు పెట్టడానికే చేసిందా? ఎంతో రాక్షసులాగా ప్రవర్తించి నన్ను కూడా మనిషిగా మార్చింది అది నా కోడలంటే. రాజ్, కావ్యకి నీ భార్యగా ఉండే హక్కు లేదా, అర్హత లేదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక స్వప్న అయితే రాజును అడుగుతున్నారా కావ్య గురించి? రాజు ఎన్ని జన్మలెత్తినా అర్థం చేసుకోడా అంటే? రాజుని మీరు బలవంతంగా తాళి కట్టిస్తే తను తాళి కట్టాడు, తను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. మీరందరూ కూడా తన్ని ఫోర్స్ చేస్తుంటే తన గదిలోకి తీసుకువెళ్ళాడు. ఇక తాళి కట్టాడు కాబట్టి మీరందరూ బాధపడతారని దాంతో కాపురం చేశాడు. అంతే తప్ప తను మాత్రం ప్రేమతో కావ్య మీద ఇష్టంతో చెయ్యలేదు. నా చెల్లెలు అనామిక లాంటి దుర్మార్గురాలు కాదు. ఆస్తి కోసం రాజుని పెళ్లి చేసుకోలేదు. అనామిక లాంటి దుర్మార్గులు అస్సలు కాదు. తనకి అన్యాయం జరిగిందని ఒక బాబుని తీసుకువచ్చి వీడు నా కొడుకు అని చెప్పినప్పుడు వీధికి ఎక్కలేదు. ఎప్పుడు కూడా కుటుంబ గౌరవాన్ని కాపాడడానికే చూసింది. మరి అంతా అన్ని పనులు చేసి ఎలా ఇష్టమవుతుందా ఆంటీ అని స్వప్న అయితే అంటూ ఉంటుంది. రాజు మౌనంగా ఉండిపోతాడు. ఏంటే రాజు మీద తప్పులు లేపి నువ్వన్నీ కూడా నీ చెల్లెలు పెద్ద బుద్ధిమంతురాలు, ఒక ఆజానుభావురాల్లాగా చెప్తున్నావు అని అంటూ ఉంటే, ఎంతైనా వాళ్ళ చెల్లెలు కదా అలాగే చెప్తుందిలే అని అంటూ ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఆపండి, నా కోడలు పేరు ఎత్తడానికి కూడా మీకు అర్హత లేదు, అర్హత లేదు అంతే. ఈ ఇంటి పరువు పోకుండా కళ్యాణ్ని ఆ రోజు పోలీస్ స్టేషన్ నుంచి కోర్టులో శిక్ష పడకుండా అనామిక నుంచి నాకు కోడలు కళ్యాణ్ని ప్లాన్ చేసి తను వీడియో తీసి తెగించి ప్రాణాలకి తెగించి కాపాడింది. ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు ఈ ధాన్యలక్ష్మికి అని అంటూ అపర్ణ అంటూ ఉంటుంది. ఇక ఇల్లు బాగుపడుతుందని నేను అనుకోవడం లేదు. ఏ ఇల్లు అయితే ఉమ్మడి కుటుంబంగా ఉండాలని ఈ రుద్రాన్ని రాహుల్ చేసిన కుట్రలు కుతంత్రాలు కూడా నువ్వు క్షమించి వాళ్ళని ఇంట్లో ఉండనిచ్చావో ఆ ఇల్లు ఈరోజు ముక్కలవ్వడం ఖాయం. మహాలక్ష్మిని నట్టింట్లో అవమానపరుస్తుంటే ఏమైంది మావయ్య మీ పెద్దరికం, మీ మనవణ్ణి మీరు ఆపలేకపోయారా అని అంటూ సీతారామయ్యని నిలదీస్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్తాను, నా కోడల దగ్గరికి వెళ్తాను అని అంటూ ఇక కావ్య దగ్గరికి అయితే అపర్ణ వెళ్తుంది. అప్పుడే రాజ్ అయితే మమ్మీ తనని ఇంటికి తీసుకురావద్దు అని రాజ్ అంటాడు. అలాగే రాజ్, తనని ఇంటికి తీసుకురాను, నేనే అక్కడే ఉండిపోతాను అని అపర్ణ అయితే రాజుకి షాక్ ఇస్తుంది. స్వప్న రా వెళ్దాం అని స్వప్నని తీసుకొని అపర్ణ అయితే కావ్య దగ్గరికి వెళ్తుంది. ఇక కావ్య ఒంటరిగా కూర్చొని బొమ్మలకి రంగు వేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అపర్ణని చూసి అత్తయ్య అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకుంటుంది అపర్ణనైతే. అప్పుడే అపర్ణ ఏడుస్తూ, ఏంటమ్మా కావ్య, నీకెవ్వరూ లేరనుకున్నావా? ఈ అత్తయ్య ఉందమ్మా, ఎందుకు నువ్వు ఆ ఇంట్లో నుంచి వచ్చేసావు? నువ్వు వచ్చేస్తే ఈ అత్తయ్య ఏమైపోతుందని నువ్వు ఆలోచించలేదా? హాస్పిటల్లో నన్ను నీకు చూడాలనిపించలేదా అని అంటూ ఉంటే, చూడాలనిపించింది అత్తయ్య, ఎందుకంటే మీరు మా అమ్మకి తర్వాత అమ్మ లాంటి వాళ్ళు, మీరు అలా ఉంటే దగ్గరుండి చూసుకోవాలని అనిపించింది. కానీ ఆయన నా ముఖం చూడడానికి ఆయన ఎంతో ఇదిగా ఉన్నారు. అలాంటప్పుడు నేను ఎలాగా అక్కడికి రాగలను అత్తయ్య, రాలేను అని అంటూ ఉంటే, కానీ నా వల్ల మీకు ఈ పరిస్థితి వచ్చింది అత్తయ్య, నన్ను క్షమించండి అని కావ్య క్షమాపణ అడుగుతుంది. నువ్వు క్షమించడం కాదమ్మా, నేనే క్షమాపణ అడగాలి. ఆ రోజు అసలు నిన్ను వెళ్ళనివ్వకుండా ఉండుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదమ్మా, ఈ పరిస్థితి వచ్చేది కాదు. నువ్వు ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చి నీవు తప్పు చేశావని నింద వేసుకోవడానికి కారణం నేనే అని అపర్ణ అంటూ ఉంటుంది. లేదత్తయ్య, నా భర్తే తన మనసులో నా మీద ప్రేమ ఉంటే అప్పుడు ఆయన నన్ను బయటికే వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఆయన మనసులో ప్రేమ లేదు. అలాంటప్పుడు నేను ఎలాగా ఇంట్లో ఉంటాను? నేనేం తప్పు చేశాను అత్తయ్య? ఎందుకు నన్ను ఆయన భార్యగా ఒప్పుకోవడం లేదు? నేను ఏ ఆడదాన్ని కూడా తను భర్త ప్రేమగా చూసుకుంటాడు. నేను ఇంతగా ఆయన్ని ప్రేమించానే, గుండెల్లో పెట్టుకొని దేవుళ్ళ ఆరాధించానే, కానీ నా భర్తకి నేనెందుకు ప్రేమగా దగ్గర కాలేకపోయాను అంటే ఆయన బలవంతంగానే నాతో కాపురం చేశానంటున్నారు. నేను అంత తప్పుగా ఉన్నానా అత్తయ్య అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది అపర్ణ దగ్గర కావ్య అయితే. ఏ ఆడదానికి రాని కష్టం నాకు వచ్చింది.
నేను ఏ తప్పు చేశానో ఆయనకి భార్యగా నేను అవసరం లేదంటున్నారు. కేవలం డబ్బు లేకపోవడమే, నేను ఫ్యాషన్గా ఉండకపోవడమే నేను చేసిన తప్ప అని అంటూ ఉంటుంది కావ్య. చూడమ్మా కావ్య, మనసులో ఇలాంటి విషయాలు నువ్వేమీ కూడా పెట్టుకోవద్దు. రామ్మ ఇంటికి వెళ్దాం, నేనున్నానమ్మా, నేనున్నాను, రా వెళ్దాం అని అంటూ ఉంటే వద్దత్తయ్య నేను రాను అని అంటూ ఉంటుంది కావ్య. నన్ను ఎక్కువగా బలవంతం పెట్టొద్దు, మీ మాట కాదన్నందుకు నన్ను క్షమించండి. కేవలం నేను అస్సలు కూడా ఆ ఇంటికి రావాలని అనుకోవడం లేదు. ఎప్పుడైతే ఆయన నా విలువ తెలుసుకుంటారో, నన్ను మనసారా మనస్ఫూర్తిగా తన ప్రేమని పంచుతారో అప్పుడే నేను వస్తానత్తయ్య, వస్తాను. కానీ ఆయన్ని చూడకుండా, ఆయనతో మాట్లాడకుండా నేను ఉండలేనత్తయ్య. ఆయనంటే నాకు అంత ప్రేమ, కానీ ఆయనకి నాలో ప్రేమ కనిపించడం లేదు. ఎందుకత్తయ్య, నేనే తప్పు చేశాను, ఏ పొరపాటు పని చేశాను అని చెప్తూనే కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. అలా కళ్ళు తిరిగి పడిపోయిన కావ్యని చూసి ఒక్కసారి అపర్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అపర్ణ షాక్ అయిపోగానే అప్పుడే డాక్టర్ని పిలిపిస్తుంది అపర్ణ. ఇక డాక్టర్ వస్తారు. మీ కోడలు ప్రెగ్నెంట్ అండి అని చెప్పంగానే అపర్ణ, కనకం, కృష్ణమూర్తి అందరూ కూడా చాలా అయితే చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక అప్పుడే అపర్ణ అయితే, మా ఇంటికి వారసుండిస్తున్నావమ్మా, నువ్వు నా కళ్ళ ముందే ఉండాలి, రామ్మ వెళ్దాం అని అంటూ ఉంటే, వద్దా అంటే కావ్యని ఇక్కడే ఉండనివ్వండి, కావ్య కడుపుతో ఉన్న విషయం కూడా ఎవరికి చెప్పకండి అని అంటూ ఉంటుంది. స్వప్న అయితే, అదేంటి స్వప్న, ఇంత గొప్ప విషయాన్ని ఎవరికి ఎందుకు చెప్పొద్దంటున్నావు అని అంటూ ఉంటే, వద్దత్తయ్య, ఎందుకంటే మా అత్తలాంటి నరరూప రాక్షసులు ఏ క్షణం ఏమన్నా చేస్తారు. దీని కడుపులో దుగ్గిరాలింటి వారసుడు పెరుగుతున్నాడంటే వాళ్ళు ఏదైనా చేస్తారత్తయ్య, ఆంటీ చెప్పకండి ప్లీజ్ అని స్వప్న అంటూ ఉంటే, అవును నువ్వు చెప్పింది నిజమే, నువ్వు ఇక్కడే ఉండమ్మా, నేను అప్పుడప్పుడు వస్తాను అని అపర్ణ వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ ఇంటికి వస్తూ ఉంటే అప్పుడే ఇంకా రుద్రాణి అయితే, ఏంటోదినా మీ కోడలు రానని చెప్పిందా అని అంటూ ఉంటుంది రుద్రాణి. నేనే రావద్దన్నాను అని అపర్ణ అనంగానే రాజు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇలాంటి మనసు లేని వాడి దగ్గర ఉండి తన వ్యక్తిత్వాన్ని కోల్పోయేదానికన్నా తన ప్రేమని చూపించే తన తల్లిదండ్రుల దగ్గరే తను ఉండడం ఎంతో కరెక్టు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే. ఇక అపర్ణ అన్న మాటకి అప్పుడే ఇక రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. మమ్మీ అని అంటూ ఉంటే, మమ్మీని ఎంతగా ప్రేమిస్తావు, ఎంతగా ఆరాధిస్తావు, తల్లిని బాగా చూసుకునేవాడు భార్యని కూడా బాగా చూసుకుంటాడు, భార్యకి ప్రేమకి విలువిస్తాడని అంటారు. కానీ అది నిజం కాదు. నువ్వు నీ భార్యని ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంచలేదు. ఎప్పుడు తనకంటూ సంతోషపడే విషయం ఏమీ చెయ్యలేదు నువ్వు. మనవడిగా, కొడుకుగా, ఒక కంపెనీకి ఎండీగా గెలిచావు, భర్తగా ఓడిపోయావు. జీవితంలో నువ్వు భర్తగా ఓడిపోయావు రాజ్, ఇంకెప్పటికీ నువ్వు గెలవలేవు అని అపర్ణ చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు గడుస్తాయి. ఇక గడిచిన తర్వాత ఒకరోజు ఆఫీసులో మొత్తం ఫైల్స్ అన్నీ తిరిగేస్తూ ఉంటాడు రాజ్. అప్పుడే మేనేజర్ వచ్చి, సార్ సార్ మీకు ఒక విషయం చెప్పాలి సార్, ఈ వీడియో చూడండి సార్, అసలు ఏం జరుగుతుందో. రాహుల్ గారు వేరే అతనితో కాంటాక్ట్ అయ్యి వాళ్ళు దొంగ బంగారానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మార్చుకుంటున్నారు. అది కూడా మన కంపెనీ పేరు చెప్పి దానికి మీరు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు ఈ దందా అంతా. ఇప్పుడే సార్ నాకు ఇదంతా తెలిసింది అని అంటూ ఉంటే అది విని ఒక్కసారి రాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక రాజు షాక్ అయిపోతూ కావ్య చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. కంపెనీ విషయంలో, రాహుల్ విషయంలో జోక్యం చేసుకోకు, కంపెనీ పోతే పోతుంది, my foot అని కావ్యతో అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకొని తనకి తన మీదే అసహ్యం వేస్తుంది రాజుకి. ఇక రాజు అయితే ఇలా అసహ్యపడుతూనే తనైతే ఇంత నమ్మకం ద్రోహం చేసిన రాహుల్ని వదిలిపెట్టకూడదు అనుకుంటూ ఇక ఇంటికి వెళ్తాడు రాజ్. ఇంటికి వెళ్ళాక పోలీసులు వస్తారు. పోలీసులు ఎందుకు వచ్చారు రాజ్ అని అపర్ణ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రాజ్ అయితే ఒక నమ్మక ద్రోహిని అరెస్ట్ చేయడానికి వచ్చారు మమ్మీ అని అంటూ ఉంటాడు రాజ్ అయితే. ఎవరు నమ్మక ద్రోహం చేశారు అని అనగానే రాహుల్, వీడు దొంగ బంగారం అమ్మడం కొనడం అన్నీ కూడా కరెక్టే, ఆ రోజు కళావతి చెప్పిందంతా కూడా వీడి గురించి నిజమే. ఆ రోజు కళావతి ఆఫీస్కి వెళ్ళడానికి కూడా కారణం వీడే, వీడే మేనేజర్ చేత కళావతికి ఫోన్ చేయించింది అని అన్నీ కూడా చెప్తాడు. అప్పుడే అది విని ఒక్కసారి అపర్ణ షాక్ అయిపోతూ ఉంటుంది. రాజ్, నువ్వు కావాలని మా వాడి మీద నింద వేస్తున్నావు అని రుద్రాని అంటూ ఉంటే రుద్రాని చంప పగలగొడుతుంది. అపర్ణ అయితే నోరు మూసుకొనుండు, లేకపోతే కట్టుబట్టలతో బయటికి పో అని అపర్ణ అనేసరికి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ఇక రుద్రాని. ఇక రాహుల్ అయితే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇక తీసుకువెళ్ళిపోయిన తర్వాత కావ్య విషయంలో తను చేసిన తప్పుకి చాలా పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు రాజైతే అపర్ణ దగ్గరికి వెళ్తాడు. అపర్ణ దగ్గరికి వెళ్ళి అప్పుడే ఇక అపర్ణతో అంటూ ఉంటాడు, కావ్య విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను మమ్మీ.
అని అంటూ ఉంటే, తప్పు చేశానని నువ్వు ఇప్పుడు అనుకున్న ప్రయోజనం లేదు రాజ్, జరిగిపోవాల్సిన నష్టం జరిగిపోయింది, కావ్య వెళ్ళిపోయింది అని అంటూ ఉంటుంది అపర్ణ. ఉదయం అవుతుంది. అవ్వంగానే అప్పుడే ఇక రాజు అయితే, తాతయ్య నా భార్యని తీసుకురావడానికి వెళ్తున్నాను తాతయ్య అని అంటూ ఉంటాడు రాజ్. అలా వెళ్తున్న రాజుని అపర్ణ ఆపేస్తుంది. ఇక అపర్ణ ఆపేసి అంటూ ఉంటుంది, ఏంటి రాజ్, నీ భార్యని తీసుకురావడానికి వెళ్తున్నావా? కావ్య నీతో వస్తుందని నువ్వు అనుకుంటున్నావా? కావ్య నీతో రాదు, ఎందుకంటే కావ్యకి ఆత్మాభిమానం ఎక్కువ. తను తప్పు చేయలేదని వాదిస్తున్నా నువ్వు వినిపించుకోలేదు. ఇప్పుడు సాక్ష్యాలతో సహా రాహుల్ చేసిన కుట్ర బయటపడింది కాబట్టి నువ్వు తనని తీసుకురావడానికి వెళ్తున్నావు. తను వస్తుందనుకుంటున్నావా? అస్సలు కూడా రాదు అని అంటూ ఉంటుంది అపర్ణ. అయితే నీకొక విషయం చెప్పాలి రాజ్, కావ్యకి ఇప్పుడు 7వ నెల, తను ప్రెగ్నెంట్ అయ్యింది. మేమందరం నీ చేత బలవంతంగా కాపురం చేయించినాం కదా, దానికి ప్రతిఫలం ఈ ఇంటి వారసుడు వస్తున్నాడు అని అంటూ ఉంటుంది అపర్ణ. అయితే ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది, కావ్య ప్రెగ్నెంటా అని అంటూ ఉంటే, అవును కావ్య ప్రెగ్నెంట్, తను ఇంకో 3 నెలల్లో ఇంటికి వారసుణ్ణి ఇవ్వబోతుంది. కానీ ఈ విషయాన్ని నీకు చెప్పొద్దంది, ఎందుకంటే నువ్వు తన మీద ప్రేమతో తనకి దగ్గర అవ్వలేదు కదా, అలాంటప్పుడు నీకు ఆ బిడ్డ మీద హక్కు లేదు అని అంటూ ఉంటే, అలా అనుకో మమ్మీ, నాకు కళావతి కావాలి అని అంటూ ఉంటాడు రాజ్. నువ్వు కళావతి కావాలంటే తను అవమానపడి వెళ్ళిపోయింది, మనసు ముక్కలైపోయి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు తను తిరిగి రాదు రాజ్. తన మీద నీకు నిజమైన ప్రేమ కలిగింది, నిజమైన ప్రేమ ఉంది అని నువ్వు తెలుసుకుంటే కానీ తను రాదు. నువ్వు తెలుసుకునే రోజు రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు తన మీద ఉన్న బిడ్డ మీద ఉన్న ప్రేమతో వెళ్తావో, రేపటి రోజున ఏ రుద్రాని అత్తయ్యో మళ్ళీ తన కొడుకుని అరెస్టు చేయించావని ఏదో రకంగా మీ ఇద్దరిని విడదీయాలనుకుంటుంది. అప్పుడు మళ్ళీ కావ్యని కేవలం మా మమ్మీ బాధపడుతుందో లేకపోతే నీ కడుపులో ఉన్న బిడ్డ కోసమో వచ్చాను అని అంటే ఇక తను తట్టుకోలేదు. ఆ బాధలు పడే కన్నా తను ఇక్కడికి రాకపోవడమే కరెక్టు అని అంటూ ఉంటుంది అపర్ణ. అదేంటమ్మా అపర్ణ, మన ఇంటి వారసుడు కావ్య కడుపులో పెరుగుతున్నాడు అని అంటూ ఉంటే, ఏంటి మావయ్య ఇప్పుడు కావ్య గుర్తొచ్చిందా? ఆ రోజు నా కోడల్ని ఈ రుద్రాని ఈ రాజు ఇద్దరూ కూడా మాటలతో చిత్రవద చేసి బయటికి గెంటించేటప్పుడు ఏమైపోయింది మీరు పెద్దరికం?
తను ఎంత బాధపడిందో, ఎంత నరకం అనుభవించిందో నాకే తెలుసు. నా కోడల్ని నేనే ఇంటికి రావద్దని చెప్పేశాను అని అంటూ ఉంటుంది అపర్ణ. సరే మమ్మీ, నాది నిజమైన ప్రేమని, కావ్య నా గుండెల్లో గూడు కట్టుకున్న దేవతని నిరూపించే వరకు కూడా నేను నిద్రపోను అని రాజు అయితే అంటూ ఉంటాడు. సో చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా బ్రహ్మముడి సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవచ్చు.